ఇందులో కీలకమైన రికార్డు చూద్దాం. ఎందుకంటే అన్ని రికార్డులు చూడాలి అంటే దాదాపు 40 పైన భూమి రికార్డులు ఉంటాయి. కానీ అందులో కీలకమైన records ఏముంటాయో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర ఉండే కీలక records ఒకటి గ్రామ నక్ష, దీన్నే విలేజ్ మ్యాప్ అని చెప్తాము, లేదా గ్రామ పటం, విలేజ్ మ్యాప్, గ్రామ పటం. ఇది ప్రతి revenue గ్రామానికి ఒక పటం ఉంటుంది. దాంట్లో సర్వే నెంబర్ల వారీగా భూమిని విడగొట్టి ఉంటుంది. ఈ పటం ఉంటుంది. ఇది సర్వే సెటిల్మెంట్ శాఖ దగ్గర. ఇక రెండోది FMB లేదా టిపన్, టీపన్ లేదా టిపన్. ఇది telangana లో టీపన్ అంటాము, ఆంధ్రప్రదేశ్లో FMB లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం. ఇది కొలతల పుస్తకం, అంటే ప్రతి సర్వే నెంబర్కి దాని మెజర్మెంట్స్తో సహా రాసి ఉంటుంది. అంటే విస్తీర్ణం ఎంత, దాని హద్దులు అన్నీ రాసి ఉంటాయి దీంట్లో. ఇది రెండో రికార్డు. ఇవి రెండు సర్వే శాఖ నిర్వహిస్తున్న రికార్డు. ఇక సెటిల్మెంట్ రికార్డు అంటే ఆ భూమి ఎవరిది అని చెప్పి సెటిల్ చేసిన రికార్డు. ఆంధ్రప్రదేశ్లో అయితే చివరిసారిగా 1910 ప్రాంతంలో తయారైన రికార్డు, telangana లో 1940 ప్రాంతంలో తయారైన రికార్డు. ఇదే సెటిల్మెంట్ రికార్డు. ఆంధ్రాలో దాన్ని RSR, settlement fair adangal లేదా డైగ్లాట్ ఈ పేర్లతో పిలువబడుతుంది. ఇది సెటిల్మెంట్ రికార్డు ఆంధ్రప్రదేశ్లో. telangana లో సెటిల్మెంట్ రికార్డుని సేత్వార్ అంటాం. ఇప్పటికీ కూడా భూములకు సంబంధించి ఈ మూడే అతి కీలకమైన records. ఇది హద్దులు చెప్పే రికార్డులు ఇవి రెండు, ఇది హక్కులు చెప్పే రికార్డు. ఈ రోజు కూడా telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ భూమి హద్దు వివాదాలు వచ్చినా, హక్కుల వివాదాలు వచ్చినా ఇవే కీలకమైన రికార్డులు. దీని ఆధారంగా వివాదాలు పరిష్కరించాల్సిందే. హద్దుల వివాదాలు వస్తే గ్రామ నక్ష లేదా విలేజ్ మ్యాప్, గ్రామ పటం, అదే కనుక దాంతోపాటుగా FMB టీపను. హక్కుల వివాదం కనుక వస్తే RSR, SFA, డైగ్లాటు, సేత్వారు. ఇది సర్వే సెటిల్మెంట్ వారి దగ్గర ఉండేటి. ఇక revenue డిపార్ట్మెంట్ దగ్గర రెండు కీలకమైన records. ఒకటి 1B register. ఇది 6/6 చట్టం కింద తహసీల్ కార్యాలయంలో ప్రతి revenue గ్రామానికి ఒక రిజిస్టర్ ఉంటుంది. ఇది భూ యజమానుల రికార్డు అని కూడా అనొచ్చు. ఎందుకంటే ఎవరెవరైతే వ్యవసాయ భూమి యజమానులు ఉంటారో వాళ్ళ పేర్ల వైజ్గా వాళ్ళకు ఒక ఖాతా నెంబర్ ఇచ్చి ఈ రికార్డులో రాసి ఉంటుంది. భూ యజమానా కాదా చూడాలంటే 1B రిజిస్టర్లో చూడాలి. ఇవి ఇప్పుడు ఆన్లైన్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అయితే మీ భూమి వెబ్సైట్లో, telangana అయితే ధరణి వెబ్సైట్లో 1B record అందుబాటులో ఉంచారు. ఇక ఐదో రికార్డు గ్రామ స్థాయిలో మెయింటైన్ చేస్తున్న రికార్డు. అది ఆంధ్రప్రదేశ్లో అయితే అడంగల్ అంటాము, telangana లో అయితే పహాని.
దీనికి కామన్ పేరే విలేజ్ అకౌంట్ నెంబర్ 3, గ్రామ లెక్క నెంబర్ 3. 1992 వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి గ్రామ లెక్కలు వేరుగా ఉండేటివి, telangana కి వేరుగా ఉండేటివి. 92 వచ్చిన తర్వాత గ్రామ లెక్కలన్నీ కలిపి 11 రికార్డులు చేయడం జరిగింది. అందులో ఈ అడంగల్ పహానీకి ఇచ్చిన నంబరు 3, అందుకే దీన్ని గ్రామ లెక్క నెంబర్ 3 అంటాం. ఇవి రెండు revenue డిపార్ట్మెంట్ దగ్గర ఉండే కీలక records. ఇవి కాకుండా అసైన్మెంట్ రిజిస్టర్ ఉంటుంది, ఇనామ్ రిజిస్టర్ ఉంటుంది, పీటీ రిజిస్టర్ ఉంటుంది, అవన్నీ మిగతా రికార్డులు కూడా. ఇవి అందరికీ ఉపయోగపడే రికార్డు. ఇక ఆరో రికార్డు రిజిస్ట్రేషన్ శాఖ దగ్గర ఉండేది, దాన్ని మనం ROH అంటాం, రికార్డ్ ఆఫ్ హోల్డింగ్స్. మీరు ఎప్పుడైతే ఈసీ తెచ్చుకుంటుంటారు భూములకు సంబంధించి, ఈసీ ఈ రికార్డు ఆధారంగానే ఇస్తారు. ఒకప్పుడు ఇది మాన్యువల్గా ఉండేది, ఇప్పుడు కంప్యూటర్లో ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఏ భూమి మీద లావాదేవీ రిజిస్ట్రేషన్ జరిగితే ఆ లావాదేవీల వివరాలన్నీ రికార్డులో ఉంటాయి. దాని ఆధారంగానే మనకు ఈసీ వస్తుంది. ఇది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర. ఇక వీళ్ళ దగ్గర ఇంకొక రికార్డు కూడా ఉంటుంది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర, అది revenue వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. దాన్నే మనం సెక్షన్ 22A list అంటాం, నిషేధిత భూముల జాబితా. ఒక భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవద్దా చేసుకోకూడదా ఈ లిస్ట్లో చూస్తే తెలుస్తుంది. ఈ లిస్ట్లో ఆ భూమి ఉంది అంటే రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. దీంతో పాటుగా గ్రామ పంచాయతీ దగ్గర లేదా మున్సిపాలిటీస్ దగ్గర, లోకల్ బాడీస్ దగ్గర ఏవైతే హౌస్ సైట్స్ ఉంటాయంట, వ్యవసాయ భూమి కాకపోతే, వ్యవసాయ భూమి అయితేనే revenue దగ్గర 1Bలో కానీ అడంగల్ కానీ వస్తుంది. అది వ్యవసాయ భూమి కాకపోతే, నాన్ అగ్రికల్చర్ land అయితే, గ్రామకంఠం కానీ ఆబాది కానీ వ్యవసాయ భూమి నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ అయిన తర్వాత లోకల్ బాడీస్ దగ్గర ప్రాపర్టీ రిజిస్టర్ ఉంటుంది. ఆ ప్రాపర్టీ రిజిస్టర్లో నమోదు చేయడం జరుగుతుంది. ఇక తొమ్మిదోది అటవీ శాఖ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర అటవీ భూముల వివరాలన్నీ ఉంటాయి. అది అటవీ భూమి కనుక అయినట్లయితే అటవీ అవునా కదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క దగ్గర చూడాలి. ఇక ఇంకా మిగతా రెండు, ఒకటి ఎండోన్మెంట్ దగ్గర దేవాదాయ భూముల వివరాలు ఉంటాయి. తర్వాత అది వక్ఫ్ భూమి అయితే వక్ఫ్ బోర్డు దగ్గర ఆ భూముల వివరాలు ఉంటాయి. ఇవి నేను ఒక 11 రికార్డులే చెప్పా, దాదాపుగా 50 వరకు ఉంటాయి భూమి రికార్డులు. ఇందులో కీలకమైన భూమి రికార్డులు చూశాను. ఇప్పుడు ఈ మూడో వృత్తం అంటే ఏంటంటే ఈ 11ట్లో ఎన్నిట్లో రికార్డులు రావాలి అంటే అన్నిట్లో మీ పేరు ఉంటేనే రికార్డులు ఉన్నట్టు కింద లెక్క. ఇప్పుడు చాలామందికి ఒక గందరగోళం, ఇన్ని చెప్పారు కదా, పట్టా అంటేనేమో ఒక 8 రికార్డులు చూపించాను, రికార్డులు అంటేనేమో ఒక 11 రికార్డులు ఇక్కడే రాశాను, ఓ 40-50 ఉంటా అని చెప్తున్నాను. ఏ భూమి ఉంటే ఏ రికార్డులో పేరు ఉండాలి అనేది ఎవరు చెప్పాలి? ఇది ఒక గందరగోళమైన ప్రశ్న. అందుకే మేము ఒక చిన్న టూల్ తయారు చేసాం హెచ్ఎంటీవీ ద్వారా. మరి ఇంకొక వారంలో అది మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అది చాలా పాపులర్, భూచక్రం అని బాగా పాపులర్ అయింది. అందులో ఏంటంటే అది చిన్న వీలు, మీకు భూమి ఏ విధంగా వచ్చింది, ఆ భూమి రకం ఏంటి, అది ప్రభుత్వమా ప్రైవేటా అని సెలెక్ట్ కనుక చేసుకుంటే అదే ఏ ఏ రికార్డులో పేరు ఉండాలో ఒక వీలు చూపిస్తుంది. దాన్ని హెచ్ఎంటీవీ ద్వారా మరొక సందర్భంలో మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాం.